నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రతిదీ బిజినెస్ అవుతూ ఉంది. విద్య చూసుకున్నా సరే, ఆరోగ్యం చూసుకున్నా సరే, ప్రతి రంగం అయితే బిజినెస్ గా చూస్తూ ఉన్నారు. అలాగే మెడికల్లో మనం చూసుకుంటే, మెడికల్ వైద్య రంగంలోనే మనం చూసుకుంటే అంబులెన్సులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క అంబులెన్సులు అయితే ప్రజల ప్రాణాలను రక్షిస్తూ ఉన్నాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. ఎక్కడైనా ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు కానీ, లేకపోతే ఎక్కడైనా రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు అంబులెన్స్కు ఫోన్ చేస్తే కేవలం క్షణాల్లోనే అక్కడికి చేరుకొని ప్రజల ప్రాణాలను రక్షిస్తూ ఉన్నాయి. కానీ ప్రైవేటు అంబులెన్సులు నిర్వహిస్తూ ఉన్న ప్రైవేటు హాస్పిటల్స్ కానీ, ప్రైవేటు అంబులెన్స్ వాహనాలను నడుపుతూ ఉన్న వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా ఓనర్స్ కాదన్నా, యజమానులు కాదు, వ్యాపారులు మాదిరిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఎక్కడికైనా సరే అత్యవసరంగా ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం చూసుకుంటే ఏదైనా ఒక పెద్ద ఇష్యూ వచ్చినప్పుడు, గుండె జబ్బులు కానీ లేకపోతే ఇతరత్ర పెద్ద జబ్బులు వచ్చినప్పుడు చాలా మంది హైదరాబాద్కు వెళుతూ ఉంటారు. కడప నుంచే మనం చూసుకుంటే కడప నుంచి అంబులెన్సుల ద్వారా హైదరాబాద్కు వెళ్తాము. ఒక హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ మనం అనుకున్న దానికి సరిగా లేకపోవడమో, లేకపోతే పొరపాటున ఇంకొక హాస్పిటల్కు రావడమో, లేకపోతే మన యొక్క స్తోమత కారణంగా ఆ యొక్క హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోకపోవడమో ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. ఆ తర్వాత అంబులెన్స్ డ్రైవర్ దగ్గరికి వచ్చి, అన్నా ఈ యొక్క హాస్పిటల్ వద్దు, మనం వేరే హాస్పిటల్కు వెళ్దామని చెప్పినప్పుడు ఏమాత్రం మానవత్వం లేకుండా వాళ్ళైతే ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇలాగే మా నాన్నకు బాగలేనప్పుడు కూడా నేనైతే కేర్ హాస్పిటల్కు అంబులెన్స్లో వెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి డబ్బు ఎక్కువగా చెబుతూ ఉన్నారని చెప్పి వేరే హాస్పిటల్కు వెళ్దామని చెప్పి ప్రయత్నించినప్పుడు మనం చూసుకుంటే వాళ్ళైతే మేము రామని చెప్పారు. మాకు కేర్ హాస్పిటల్ అని చెప్పారు, మేము కేర్ హాస్పిటల్ వరకే వస్తామని చెప్పారు. అలాగే నేను ఆ యొక్క అంబులెన్స్ యజమానితో కూడా మాట్లాడడం జరిగింది. అన్న ఇది నా పరిస్థితి, ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది, నేను వేరే హాస్పిటల్కి తీసుకుపోతాను, మీ వాళ్ళకు చెప్పండి అంటే, అన్న దూరం చాలా అవుతుందంటే దానికి కూడా నేను డబ్బు ఇస్తానన్నా అని చెప్పినా కానీ వాళ్ళైతే ఏమాత్రం మానవత్వం లేకుండా మేము రామని చెప్పేశాడు. అలాగే ఆఖరికి ఆ యొక్క యజమాని అయితే సరేలే అన్న తీసుకోపోండి అని చెప్పారు. అలాగే చివరికి నాకే అనిపించింది, మానవత్వం లేని మనుషులతో మాట్లాడడం కన్నా గమ్మన ఉండడం మేలని చెప్పేసి ఆ యొక్క కేర్ నాంపల్లిలో అయితేనే మా నాన్ను చేర్చడం జరిగింది. దయచేసి అంబులెన్స్ డ్రైవర్లు కానీ యజమానులు కానీ ఎవరైతే ఉన్నారో మీరు చేస్తూ ఉన్న పని ఏదైతే ఉందో అన్నా మనుషుల జీవితాల ప్రాణాలకు సంబంధించిందన్నా, అక్కడ కూడా మీరు డబ్బును చూస్తూ ఉన్నారంటే ఒక మనిషి ప్రాణం పోతుంది, లేదంటే ఒక కుటుంబం రోడ్డున పడుతుందన్నా. దయచేసి వైద్య రంగం కానీ వైద్య రంగం మనం చూపుకుంటే చాలా మంది దేవుళ్లతో పోలుస్తూ ఉంటారు, వైద్యో నారాయణ హరి అని. అటువంటి వైద్యుల వద్దకు రోగులను తీసుకువెళ్లే మీలలో కూడా కొద్దిగా మానవత్వం ఉండాలని చెప్పి నేనైతే కోరుకుంటూ ఉన్నానన్నా. ఎందుకంటే చాలా మంది అంబులెన్సులకు డబ్బు ఎక్కువగా చెప్పడంతో అయితే చాలా మంది చనిపోయిన తర్వాత కూడా శవాలను స్కూటర్లలో మరియు రోడ్డంబడి మోసుకుంటూ పోతూ ఉన్నారు. చనిపోయిన తర్వాత ఎవ్వడు ఒక్క రూపాయి కూడా తీసుకొని పోరన్నా. ఎందుకంటే అంబులెన్స్ డ్రైవర్లు కానీ యజమానులు ఎవరైతే ఉన్నారో కాస్త మానవత్వంతో ప్రవర్తించాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగే కొంతమందిని మాత్రమే, అందరినీ నేను అననన్నా. ఎందుకంటే ఏ రంగంలో అయినా సరే కొంతమంది ఇలాంటి వాళ్ళ వల్ల మిగతా వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అంటారు కదా, అటువంటి అవకాశాన్ని దేవుడు మీకు కల్పించాడు కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించి మానవత్వంతో ప్రవర్తించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.